Well, ఎంతోమంది సినిమా మిత్రులు అలాగే పాత్రికేయ మిత్రులు కూడా బాలకృష్ణ గారిని సత్కరించుకోవడానికి రెడీగా ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర సినిమాస్ నుంచి సునీల్ నారంగ్ గారు, భరత్ నారంగ్ గారు ముందుగా విచ్చేసి బాలకృష్ణ గారిని సత్కరిస్తారు. సార్, మరి తమ సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని కేటాయించి విచ్చేశారు కేంద్ర సహాయ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you sir, thank you so much for joining. Media మిత్రులు బాలకృష్ణ గారిని ఇప్పుడు సత్కరిస్తారు. మీడియా మిత్రులు బాలకృష్ణ గారిని ఇప్పుడు సత్కరించుకోవడానికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. And World Book of Records తరఫు నుంచి వారి బృందం సత్కరించుకుంటున్నారు బాలకృష్ణ గారిని. మీడియా మిత్రులు.
Thank you. అలాగే వేగా జ్యువెలర్స్ నుంచి నవీన్ గారు మరియు team from Vega Jewellers, congratulations. Thank you sir, thank you very much. అలాగే ఛాంబర్ తరఫు నుంచి మరియు మా మరియు కౌన్సిల్ తరఫు నుంచి సభ్యులు బాలకృష్ణ గారిని ఇప్పుడు సత్కరిస్తారు.
ముందు ప్రోటోకాల్ ఆర్డర్ రాయరా, మీ ఇష్టం వచ్చినట్టు పేర్లు చేయకు, ముందు కరెక్ట్గా రాయి.
మైత్రి నుంచి నవీన్ గారు, అలాగే సితారా నుంచి నాగవంశీ గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. 14 రీల్స్ తరఫు నుంచి రాము గారు, సాహు గారు ఇప్పుడు బాలకృష్ణ గారిని సత్కరిస్తారు. And yes, absolutely sir, absolutely. Film federation నుంచి అనిల్ కుమార్ గారు, ఛాంబర్ నుంచి మరియు కౌన్సిల్ నుంచి మెంబర్స్ బాలకృష్ణ గారిని సత్కరిస్తున్నారు ఇప్పుడు.
మీడియా అదే ఇందాక అతిశయోక్తి అవుతుందేమో, అందరు ఉన్నారని చెప్తున్నాను అనుకుంటారేమో అని ఇది నా సొంత బాధ నేను చెప్పాను. ఇది ఏదైతే ఈ జగిత్యాల జిల్లా, ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వర్ష బీభత్సానికి అతలకుతలమయ్యి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పంట నేలమట్టమైందో వాళ్ళందరికీ వృధాభక్తిగా నేను 50 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి, దాంతో తీరదు, వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో దానికి వృత్తాభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను. ఎందుకంటే అందరు ఉన్నప్పుడైతే నాకు నచ్చదు అది అనౌన్స్ చేయడం, ఏదో అదేదో రాజకీయ అలా కాదు. మా క్యాన్సర్ హాస్పిటల్ తరపు నుంచి అయితేనేమి ఎవరెవరు, అలాగే ఇంకా కూడా ఇంకా ముందు ముందు నా సహాయ సహకారాలు, నా అభిమానులు ఉన్నారు, ఎక్కడున్నా వాళ్ళు ముందుకెళ్తారు, ముందు రంగంలోకి దిగేది నా అభిమానులు, ఎటువంటి లాభాపేక్ష కోరకుండా. ఇక్కడ కూడా అదే అవసరం లేదు లాభాపేక్ష, ఇక్కడ మెయిన్ ప్రజలు. అది తన తండ్రి గారు ఆయన ఎప్పుడు నేను చెప్పాను, ఉప్పెన కానీ లేకపోతే ఈ నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానీ రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేమి కానీ, సో అలా వృత్తభక్తి నేను ప్రస్తుతానికి 50 లక్షలు నేను అనౌన్స్ చేస్తున్నాను.
Priya ji,
Shahrukh,
main door तो उधर है,
लेकिन टॉयलेट का डोर तो इधर है।
मतलब
गेस्ट टॉयलेट देखेंगे तो मेरे बारे में क्या सोचेंगे?
हार्पिक है ना?
हार्पिक टोटल क्लीन, ये डिटर्जेंट के मुकाबले 10 गुना बेहतर कड़े दाग हटाए, टॉयलेट चमकाए और खुशबू से महकाए।
वाह, मैं टॉयलेट।
मैं जैसे टॉयलेट के लिए।
हार्पिक है ना?